Welcome back to our channel. నేను మీ వేదానండి. నేనైతే ఈరోజు క్యాప్సికమ్ టమాటా కర్రీ చపాతీ చేశానండి. అదే ఆనియన్ చపాతీ చేశాను. పిల్లలు అడిగారు. ఒక అమ్మాయికి ఏమో ఇలాగ చపాతీ టమాటా కర్రీ చేసి ఇచ్చాను. ఇంకొక అమ్మాయికి ఎగ్ రైస్ చేసి ఇచ్చాను ఫ్రెండ్స్. ఇలాగా ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే ఆల్రెడీ పోస్ట్ పెట్టేశాను, క్యాప్సికమ్ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో అని. నిజంగా చాలామంది అనుకుంటారు ఏం బాగుంటుంది అని అనుకుంటున్నా అనుకుంటారండి. నిజం చెప్తున్నాను, నేను చేసే నా స్టైల్లో నా పద్ధతిలో ఒక్కసారి మీరు ట్రై చేసి తినేసి చెప్పేసేయండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందండి. చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ మన ఒంటికి చాలా మంచిది. ఎప్పుడైనా మన ఈ సీజన్లో దొరికే ఏ వెజిటేబుల్నైనా మనము యూజ్ చేసుకోకపోతే ఎలా అండి? అందుకని నేను ఈ సీజన్లో ఎక్కువగా వచ్చేస్తుంది కదా ఈ చలికాలంలో, అందుకని నేను ఇలాగా క్యాప్సికం కర్రీ మా ఇంట్లో అయితే ఆల్మోస్ట్ వీక్లీ టూ టైమ్స్ ఖచ్చితంగా చేస్తాను ఫ్రెండ్స్. అయితే మసాలా క్యాప్సికం కర్రీ కానీ ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను, మరి చూసేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరీ ముఖ్యంగా మీకు నచ్చుతుందండి, హండ్రెడ్ పర్సెంట్ నమ్మండి. పల్లి పొడి వేసుకొని చేసుకునే ఈ క్యాప్సికం కర్రీ చాలా బాగుంటుంది. విత్ ఆనియన్ చపాతి కానీ, పరాటా కానీ, పూరి కానీ, వైట్ రైస్ అయినా ఏదైనా బాగుంటుంది. మరి ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.